నమస్తే అండి, welcome to iDream media. మోకాళ్ళ నొప్పులు, విపరీతమైన పెయిన్, వేదన అనుభవిస్తున్న వాళ్ళందరూ చాలా వరకు పెయిన్ కిల్లర్స్ వాడతారు. ఆ పెయిన్ కిల్లర్స్ తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మనందరికీ తెలిసిందే. ఇది కాదు అనుకుంటే తర్వాత నీ రీప్లేస్మెంట్కి వెళ్తారు. ఇవన్నీ కాదు, వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా మార్గం ఉందా, సులువైన మార్గం ఉందా అనేది మనకి సుపరిచితులైన డాక్టర్ CL VENKAT RAO గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మోకాళ్ళ నొప్పులు చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తున్నాయి, 30 ఏళ్ళు 25 ఏళ్ళు దాటిన వాళ్ళలో కూడా. అంటే పెయిన్ కిల్లర్స్ అనేది, నీ రీప్లేస్మెంట్ అనేది, ఇవన్నీ ఎక్స్ట్రీమ్ స్టెప్స్. అవి కాకుండా సులువుగా ఏదైనా మార్గాలు ఉంటే ఒక్కసారి.
మోకాళ్ళ నొప్పులు గతంలో వృద్ధాప్యంలో ముసలి వయసులో వచ్చాయి. ఇప్పుడు మధ్య వయసు వారికే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. మోకాళ్ళలో గుజ్జు తగ్గటం వల్ల తీవ్రమైన నొప్పి, వాపు, నడుస్తున్నప్పుడు కొంతమందికి కిర్రు కిర్రు అనే శబ్దం, కటకటా టకటకా అనే శబ్దం, ఇక మెట్లు ఎక్కేటప్పుడు మెట్లు దిగేటప్పుడు నరకయాతన. మరికొంతమందికి విటమిన్ డి కాల్షియం లోపించడం వల్ల కాళ్ళు వంగిపోతాయి, దొడ్డి కాళ్ళు అంటారు, దొడ్డి కాళ్ళు కూడా వస్తాయి. ఈ మోకాళ్ళ నొప్పులకు కారణం లోపల ఉండే గ్రీజు లాంటి పదార్థము గుజ్జు తగ్గిపోవటం. గుజ్జు తగ్గటం వల్ల రాపిడికి గురై తీవ్రమైన నొప్పి, కొంతమందికి మోకాలు లోపల నీరు చేరి వాపు వస్తుంది. ఇది చాలా సమస్యాత్మకంగా ఉంటుంది. నొప్పి తగ్గటానికి నొప్పి ట్యాబ్లెట్లు వాడదామా అంటే నొప్పి ట్యాబ్లెట్లు అధికంగా వాడితే మూత్రపిండాలు పాడైపోయే పరిస్థితి ఉంది. కనుక నొప్పి ట్యాబ్లెట్లు వాడటానికి కుదరదు. దీనికి అలోపతి వైద్యులు, ఎముకల డాక్టర్లు రకరకాల వైద్య విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. కొంతమందికి మోకాళ్ళ లోపల ఇంజక్షన్ వేస్తారు. ఆ ఇంజక్షన్ తాత్కాలికమే, ఒక నెల రోజులు తగ్గుతుంది, మళ్ళీ మామూలు యథాతథ స్థితికి నొప్పి వస్తుంది. ఈ మధ్యకాలంలో PRP అనే చికిత్స, మన నుంచే రక్తము సేకరించి దాంట్లో ఉండే ప్లేట్లెట్ కణాలు కలిగి ఉన్న ప్లాస్మాని మోకాల్లోకి ఎక్కించడం ద్వారా, అది కూడా తాత్కాలికమే, దీర్ఘకాలికంగా అది పనిచేయటం లేదు.
ఇక ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే మోకాలు మార్పిడి చికిత్స చేయించుకోండి, నీ రీప్లేస్మెంట్ చేయించుకోండి, ఒకేసారి ఒకటి కాదు రెండు చేయించుకోండి, రెండు చేయించుకుంటే కొంత మీకు తగ్గింపు ధరకి చేస్తాం, ఒక పక్క చేయించుకుంటే ఇంత, రెండు పక్కలు చేయించుకుంటే కొంత మీకు తగ్గింపు కన్సెషన్ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఆరోగ్యశ్రీ పథకం అని పెట్టినా ఆరోగ్యశ్రీ పథకం కింద ఈ మోకాలు మార్పిడి చికిత్సలు లేవు. ఇది చాలా ఖరీదైన ఆపరేషను. పోనీ మోకాలు మార్పిడి చికిత్స చేయించుకున్నాం కదా అంటే చేయించుకున్న తరువాత కూడా సమస్యలు యథాతథము. నేల మీద కూర్చోకూడదు. తర్వాత మనం వాడే టాయిలెట్ ఇండియన్ టాయిలెట్ పనికిరాదు, వెస్ట్రన్ కమోడ్ ఉండాలి. నేల మీద కూర్చుని భోజనం చేయకూడదు, నేల మీద కూర్చుని పూజ చేయటానికి కూడా కుదరదు. కొంతమందికి మోకాలు మార్పిడి చికిత్స చేయించుకున్న తర్వాత కూడా నొప్పులు యథాతథంగా ఉండటం అనేది విశేషం. కనుక ఈ మోకాలు మార్పిడి చికిత్స వల్ల పూర్తిగా ఉపశమనం లభించదు. ఇటువంటి సమయంలో మనకి కొన్ని గృహ వైద్యాలు, హెర్బల్ వైద్యాలు మనకు బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. మనం ఆరాధించే మొక్క తులసి. తులసి నుంచి తయారు చేసే వన తులసి గింజలు, వాటిని మహాబీర విత్తనాలు అంటారు. మహాబీర విత్తనాలు ఇవి ఒక స్పూను రాత్రిపూట గ్లాసు నీళ్ళలో నానబెట్టి ఉదయము నీళ్లు గింజలతో సహా తాగటం ద్వారా అనేక మంది దీనివల్ల, లక్షలాది మంది దీనివల్ల ఉపశమనం పొందారు. ఇది జీవితకాలం వాడవలసి వస్తుంది. దీన్ని అల్లోపతి వైద్యులు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు వాడారు, చక్కటి ఉపశమనం పొందారు. మహాబీర విత్తనాలు మన పాలిట దేవుడిచ్చిన ఒక వరంగా భావించవచ్చు. దీంతోపాటు మనకి ప్రకృతిలో లభించే కొన్ని సహజ సిద్ధమైన పదార్థాల నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు లీ ఫార్మా కంపెనీ వాళ్ళు మనకు మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంట్లో ఏవి రసాయనాలు ఉండవు, తయారీలో రసాయనాలు లేవు, దీన్ని నిలవంచడానికి రసాయనాలు వాడరు, రంగు రుచి కోసం రసాయనాలు వాడరు. పూర్తిగా రసాయన రహిత మందు లాంటిది ఇది స్మూత్ వాక్ ట్యాబ్లెట్. పేరు చూసారా, స్మూత్ వాక్ అని పెట్టారు. అంటే ఈ ట్యాబ్లెట్ వాడిన తర్వాత మీ నొప్పి తగ్గి, స్మూత్ అంటే చక్కగా, వాక్ అంటే నడక. ఈ ట్యాబ్లెట్ వాడిన తర్వాత చక్కగా నడవగలిగే అవకాశం ఉన్నదని స్మూత్ వాక్ అనే పేరు పెట్టారు. ఉదయం టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోజనం తర్వాత మరొకటి, వరుసగా కనీసము 3 నెలల పాటు దీన్ని వినియోగించవలసిన అవసరం ఉంటుంది. మోకాళ్ళ నొప్పులనేది విటమిన్ డి లోపం వల్ల, కాల్షియం లోపం వల్ల, మెగ్నీషియం లోపం వల్ల కూడా వచ్చే అవకాశం ఉన్నందువల్ల మహాబీర విత్తనాలు, స్మూత్ వాక్ ట్యాబ్లెట్, ఇవే మందుని మనం మోకాల మీద రాసుకోవటానికి ఈ లీ హెల్త్ కంపెనీ వారు స్మూత్ వాక్ అనే ఆయింట్మెంట్ తయారు చేశారు. ఈ స్మూత్ వాక్ ఆయింట్మెంట్ 3 పూట్ల మోకాలుపై మర్దం చేసి దీనిపై మనం కాపడం కూడా పెట్టుకోవచ్చు, వెన్నీళ్ళు కాపడం కూడా పెట్టుకోవచ్చు, చక్కటి ఉపశమనం ఇస్తుంది. ఈ స్మూత్ వాక్ ఆయింట్మెంట్ కేవలం మోకాళ్ళ నొప్పులే కాదు, శరీరంలో ఎక్కడ నొప్పులు వచ్చినా, అది భుజం నొప్పులైనా, మణికట్టు నొప్పులైనా, చీలమండల నొప్పులైనా, ఎక్కడ రాసుకున్నా కూడా నొప్పి తగ్గటానికి ఉపయోగపడే ఆయింట్మెంట్. కనుక మోకాళ్ళ నొప్పులు అనగానే మనకి ఎక్స్రేలో సరిగా ఏం కనపడదు, ఎంఆర్ఐనే పరీక్ష చేయిస్తారు. ఎంఆర్ఐలో లోపల ఉండే సున్నితమైన ఆ కార్టిలేజ్ అనే భాగము దెబ్బతిన్నది అని ఎముకల డాక్టర్లు చెప్తారు. ఆ సున్నితమైన కార్టిలేజ్ పునర్నిర్మాణం జరగాలంటే, పునరుత్పత్తి జరగాలంటే ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు ఇప్పటికి అనేక మంది దీన్ని వినియోగించడం ద్వారా చక్కటి ఉపశమనం పొందుతున్నారు. అమ్మో లక్షలు పోసి మేము ఈ మోకాలు మార్పిడి చికిత్స చేయించుకోలేం, మాకు ఇబ్బంది, మాకు ఇప్పటికే అనేకమైన రోగాలు ఉన్నాయి, మత్తిస్తే మళ్ళీ బతుకుతామా లేదా అని అనుమానం కూడా ఉంటుంది.
స్థూలకాయం ఉన్నవారు మాత్రం వెంటనే మీరు రక్తములో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేయించుకోండి. థైరాయిడ్ లోపం ఉంటే బరువు పెరుగుతారు. బరువు అధికంగా ఉన్నప్పుడు మోకాళ్ళ మీద ఒత్తిడి అధికంగా ఉంటుంది. దేవుడు మనం నిర్మించినప్పుడు గరిష్టంగా మోకాళ్ళు 75 కేజీలు బరువు మోయటానికి ఆ కీలును తయారు చేశారు. మీ బరువు 100-110 కేజీలు ఉంటే మరి రాపిడి వల్ల గ్రీజు తగ్గిపోయి సమస్యలు నొప్పి రావటం అనేది సహజం. కనుక ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు, స్మూత్ వాక్ ఆయింట్మెంటు 3 నెలల్లో పూర్తిగా తగ్గిపోతుంది. అయితే దీర్ఘకాలికముగా మహాబీర విత్తనాలు వాడటం వల్ల ఎటువంటి అనర్థాలు లేవు. ప్రతి ఒక్కరికి ఉండే అనుమానం ఏంటంటే, ఏ మందు వాడినా దీనికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, అనర్థాలు ఉంటాయా? ఈ మందుకి, స్మూత్ వాక్ అనే ట్యాబ్లెట్కి, స్మూత్ వాక్ ఆయింట్మెంట్కి, మహాబీర గింజలకు, MGD3 ట్యాబ్లెట్లు ఏదైతే నేను చెప్పానో వాటికి దేంట్లోనూ కూడా ఎటువంటి అనర్థాలు లేవు. ఇది కొత్తగా నూతనంగా ఆవిష్కరించబడిన మందు అవటం వల్ల లభించడంలో కొంత సమస్య ఉండొచ్చు. మీరు దీన్ని పొందాలంటే అమెజాన్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టచ్చు. లేదు ఈ కంపెనీ వారి వెబ్సైట్ ఒకటి ఉంది, www.leehealthdomain.com. ఆ వెబ్సైట్లో మీరు పొందొచ్చు. లేదా మరొక 2 నంబర్లు చెప్తాను, 77021 22599, 77021 22599, 950 289 7374, 950 289 7374. స్మూత్ వాక్ ట్యాబ్లెట్స్ అనేవి మనకి దేవుడిచ్చిన వరం, ప్రకృతి ప్రసాదించిన వరం. దీనికి ఎటువంటి అనర్థాలు లేవు గనుక సహజ సిద్ధంగా ఎటువంటి ఆపరేషన్ అవసరం లేకుండా, PRP లాంటి చికిత్సలు అవసరం లేకుండా, సామాన్య ప్రజలే కాకుండా అనేక మంది అల్లోపతి వైద్య విజ్ఞానాన్ని, ఆధునిక వైద్యశాస్త్రాన్ని అభ్యసించిన డాక్టర్లు కూడా స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు, ఆయింట్మెంటు, మహాబీర సీడ్స్ వాడి చక్కటి ఉపశమనాన్ని పొంది వారు కూడా వారి రోగులకు ఈ మందులు వాడమని సూచించటం అనేది ఒక విశేషము.
సార్, మహాబీర విత్తనాలు చెప్పారు కదా మీరు, 30 పైబడిన వారు, వయసు పైబడిన వారు ముందు జాగ్రత్తగా అంటే మోకాళ్ళ పటిష్టత కోసం, వెన్నుపూస పటిష్టత కోసం వాడచ్చా సార్ డైలీ?
మహాబీర విత్తనాలు దానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎవరైనా లావుగా ఉంటారు, బరువు తగ్గాలనుకుంటే ఏ మందులు అవసరంలా. మహాబీర విత్తనాలు రాత్రిపూట ఒక స్పూను నీళ్ళల్లో నానబెట్టి పొద్దున విత్తనాలు నీళ్లు తాగండి, బరువు తగ్గిపోతారు. అతి తక్కువ ఖర్చుతో బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి, నడుము నొప్పి తగ్గటానికి, మెడ నొప్పి తగ్గటానికి కూడా పలు రకాలుగా ఉపయోగపడతాయి మహాబీర విత్తనాలు. ఈ మహాబీర విత్తనాలకు ఎటువంటి అనర్థాలు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
25 పైనుంచి ఎవరైనా వాడచ్చా సార్?
ఎవరైనా వాడచ్చు. 20 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ మహాబీర విత్తనాలు సురక్షితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాడచ్చు.
అది విన్నారు కదా డాక్టర్ గారు చెప్పింది. మహాబీర విత్తనాలు కానీ స్మూత్ వాక్ ప్రోడక్ట్స్ కానీ మీకు అవసరం అనిపిస్తుంటే, మీకు అవి ఖచ్చితంగా కావాలి, నా నొప్పుల నుండి నాకు నివారణ రావడానికి అనుకుంటే మీరు ఖచ్చితంగా అది తెప్పించుకోండి. కింద సార్ చెప్పిన నెంబర్స్కి కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి.